Muruga the Lord of War the God of Wisdom అనే బుక్ని తారకన్న ఎందుకు ఎక్కువగా చదువుతున్నారు? ఇప్పుడు చెప్పే రీజన్ మీరు అందరూ అనుకుంటుంది కాదు. యాక్చువల్లీ త్రివిక్రమ్ గారు జూనియర్ ఎన్టీఆర్తో సుబ్రహ్మణ్య స్వామి మూవీ తీస్తున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చినప్పటి నుండి ప్రతి ఒక్కరు ఆ మూవీ ఎలా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాంటి టైంలో ముంబై ఎయిర్పోర్ట్లో తారకన్న ఈ బుక్ని పట్టుకొని వెళ్తున్న వీడియో వైరల్ అయింది. అయితే అది చూసిన చాలా మంది ఆయన నెక్స్ట్ మూవీ స్టోరీ ఈ బుక్లోనే ఉంటుంది అని చెప్పేసి కొన్ని వేల కాపీస్ ఆ బుక్ అమ్ముడైపోయినాయి. కానీ అసలు రీజన్ అది కాదు. Muruga the Lord of War book ని రాసింది ఆనంద్ బాలసుబ్రహ్మణ్యన్. దీంట్లో సుబ్రహ్మణ్య స్వామి పుట్టుక నుండి ఆయన అసురులతో ఎలా పోరాటం చేశారు, ఆయన చేతిలోకి ఈ ఆయుధం ఎలా వచ్చింది, ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. సో ఇదే మెయిన్ స్టోరీ ఏమో అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ తారకన్న ఒక బుక్ చదువుతున్నారు అంటే అందులో హిస్టరీ తెలుసుకోవడమే కాకుండా ఆ దేవుడి లోపల ఉండే క్వాలిటీస్ ఎలాంటివి అని చెప్పేసి ఆయన మెయిన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జైలవకుశ మూవీకి సంబంధించిన ఇంటర్వ్యూలో రావణాసురుడిలా యాక్ట్ చేయడానికి మీరేమైనా బుక్స్ చదివారా అని అడిగితే ఆయన ఈ రెండు బుక్ల పేరు చెప్పి దీంట్లో ఉండే రావణాసురుడి హిస్టరీ తెలుసుకుంటూ ఆయన నడిస్తే ఎలా ఉండాలి, కళ్ళతో చూసే చూపు ఎలా ఉండాలి, మాట్లాడే మాట, ఇవన్నీ ఎలా ఉండాలని ఆ బుక్స్ చదివాను అని చెప్పారు. ఈ మురుగా బుక్ కూడా సుబ్రహ్మణ్య స్వామి క్వాలిటీస్ ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి అయి ఉంటుంది. ఏదేమైనా కానీ ఆయన ఈ బుక్ పట్టుకున్న వెంటనే ఇన్ని కాపీస్ అమ్మడవడంతో ఆనంద్ బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన హ్యాపీనెస్ని సోషల్ మీడియా ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.